ప్రార్థించుదము, ప్రార్థించుదము.
యేసుక్రీస్తునందు ప్రియమైన విశ్వాసులందరికీ ఆయన పరిశుద్ధ నామమున స్తుతులు స్తుతులు స్తోత్రం తెలియపరుస్తూ ఈ యొక్క ప్రత్యేకమైన దేవుని వాక్యాన్ని వినడానికి మరొకసారి దేవుని సువార్త ప్రకటించడానికి మమ్మలను సజీవ లెక్కలుంచిన దేవునికి స్తుతి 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 వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. వీక్షకులందరూ శ్రద్ధగా వింటున్నారని విశ్వసిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు జీవితాంతం ఆయన కొరకు సేవ చేయాలని, ఆయన మందిరంలో జీవితాంతం వరకు నివసించుట ధన్యకరమని, బ్రతుకాలమంతయు నేను యెహోవాను స్తుతిస్తానని ఏ రీతిగా దావీదు మహారాజు గారు చెప్పారో ఆ రీతిగా ఈ దీన సేవకుడైన నేను కూడా until my death I will serve my Lord and Saviour Jesus Christ. అందుకే రిటైర్ అయినప్పటికీ ఆయన సువార్త సునాదం, ఆయన రక్షణానందం అందరికి వినిపించాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను సజీవ లెక్కలు ఉంచి సేవలో వాడుకుంటూ ఉన్నాడు. ప్రియమైన శ్రోతలారా, ప్రియమైన విశ్వాసులారా, యేసు క్రీస్తు పరిశుద్ధ దేవుడు, ఆయన నమ్ముకుంటున్నటువంటి మనం ఆయనలో మనం జీవించడానికి ప్రతినిత్యం ప్రయత్నిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకమైన దినం మన జీవితంలో అనుగ్రహించినందుకు దేవునికి స్తుతులు స్తోత్రాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఒక ప్రక్క లోక చరిత్ర, మన దేశ చరిత్ర, మన యొక్క రాష్ట్రాల పరిస్థితులు గమనించినప్పుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్పినట్లుగా ఆయన రాకడ సమీపంగా ఉన్నదని, ఈ యొక్క జల ప్రళయాలు జరగడం, విపరీతమైన వర్షాలు రావడం, ఊర్లు ఊర్లు కొట్టుకొని పోవడం, ఈ మధ్య ఆఫ్ఘనిస్తాన్లో పెద్ద భూకంపం జరగడం, అదే సుడాన్లో పెద్ద కొండ విరిగిపోయి గ్రామం గ్రామం నేలమట్టయిపోవడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు బైబిల్ గ్రంథాన్ని పరీక్షిస్తూ ఉన్నప్పుడు బైబిల్లో రాయబడినటువంటి సూచనలు జరుగుతున్నాయి.
ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి మరి నెతన్యా గారు, ప్రెసిడెంట్ గారు, ఇస్రాయేల్ దేశం ఇంతే కాదు, మాకు ఇంకా రావాల్సినటువంటి స్థలం ఉన్నది. తూర్పు వైపున, పడమటి వైపున, ఉత్తరం వైపున, దక్షిణం వైపున అబ్రాహాముకు చూపించినటువంటి దేశం ఇంకా మాకు రానటువంటి ప్రదేశాలు ఉన్నాయని, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలను ఇస్రాయేల్ దేశంలోని కలుపుకోవడానికి ఆయన కొత్త ఇస్రాయేల్ దేశం యొక్క చిత్రపటాన్ని బయలుపరిచినట్లు చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి దినాల్లో మనం ప్రభు యొక్క రాకడకు ఎదురు చూస్తూ ప్రభు యొక్క గ్రంథంలో రాయబడినటువంటి విషయాలను మనం సందేహపూర్వకంగా ఈ సందేశాన్ని వినాలని నేను కోరుతున్నాను. ప్రియమైన వారులారా, ఈరోజు ప్రత్యేకంగా ఈ బాప్తిస్మం అనే ఒక కార్యక్రమం క్రైస్తవ సంఘంలో ఉన్నది. బాప్తిస్మం అనే యొక్క ఆచార కార్యక్రమాన్ని మనము ఆచరిస్తూ ఉన్నాం. దీంట్లో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మీరు గ్రహించాలని దేవుని పేరట కోరుతూ ఉన్నాను. అసలు పాత నిబంధన గ్రంథంలో బాప్తిజము అనే మాట లేదు. బాప్తిజమానికి వాళ్ళ ఒక పద్ధతి, ఒక ఆచారం, దేవుని నమ్మిన బిడ్డగా సున్నతి ఆచారం ఏర్పాటు చేసుకున్నారు. మరి ఈ రోజున ఈ బాప్తిస్మం అనే కార్యక్రమం గురించి కొన్ని విషయాలు నాకు తెలిసిన జ్ఞానముతో కొన్ని విషయాలు తెలియపరచాలని, చాలా వృత్తాంతాలు ఉన్నాయి, కానీ నాకు తోచినటువంటి, నాకు దేవుడిచ్చినటువంటి మాటలను మీ ముందు ఉంచాలని దేవుని పేరట కోరుకుంటూ ఉన్నాను. ప్రియమైనటువంటి వారులారా, ప్రియమైన బిడ్డలారా, మరి దేవుని యొక్క సువార్త సేవలో మమ్మల్ని వాడుకుంటున్నాడు. ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. బాప్తిస్మం అనేది మాట యొక్క అర్థం మీకు తెలుసు. బాప్టిజం అనేది హీబ్రూ గ్రీక్ పదాల నుంచి వచ్చినటువంటి బ్యాప్టిజో, ముంచడం అనేటటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. మరి బాప్తిసం అనేది ఎన్ని రకాలు ఉంటుంది? నీళ్లతోనూ అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ బాప్తిసం. మొట్టమొదట బాప్తిసం గురించి పరిశుద్ధ యోహాను గారు ప్రస్తావించారు. మీరు గమనించినట్లయితే మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనం, మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తీసం ఇచ్చును. ఈ బాప్తిస్మం అనే మాటను మరి పరిశుద్ధుడైన యోహాను గారు, బాప్తిసం ఇచ్చు యోహాను అని ఆయనకు పేరు పెట్టారు. యోహాను గారు మాట్లాడుతున్నాడు, ఎందుకు బాప్తిస్మం? Why should we take baptism? ఎందుకు బాప్తిసం తీసుకోవాలా? బాప్తిస్మం అంతా ముఖ్యమైందా? బాప్తిస్మం తీసుకోవాలా? బాప్తిస్మం తీసుకోకూడదా? తీసుకుంటేనే దేవుని బిడ్డనా? తీసుకోకపోతే దేవుని బిడ్డ కాదా? బాప్తిస్మం తీసుకుంటేనే యేసు క్రీస్తు విశ్వాసిగా క్రైస్తవుడు కాదా? అనే విషయాలను చాలా ప్రశ్నలు ఉన్నాయి. బాప్తిస్మం అనే కార్యక్రమము విషయంలో చాలా ఆలోచనలు మనం చేయవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ యోహన్ గారు బాప్తిస్మం ఎందుకు తీసుకోవాలో రాస్తున్నాడు. మారు మనసు నిమిత్తం. మనిషి మారిపోవాలా, మనసు మార్చుకోవాలా, ప్రాచీన స్వభావం విడిచిపెట్టాలా, నూతన స్వభావం మారాలా. స్వభావం మారకుండా బాప్తిస్మం తీసుకొని ప్రయోజనం లేదనే విషయాన్ని నేను ఈరోజు నా వ్యాఖ్యానం చేస్తున్నాను. మారు మనసు లేకుండా బాప్తిస్మ కార్యక్రమంలో బాప్తిస్మం తీసుకొని అనేకులు అనేక సంఘాలలో మారు మనసు లేకుండా ఉన్నారు, యథాస్థితిగా ఉంటున్నారు. మరి బాప్తిస్మం యొక్క ఇంపార్టెన్స్ వాళ్ళు ఏమిస్తున్నారనే విషయాన్ని గమనించాలి. యేసు ప్రభుల వారే నీళ్లతోనూ అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ బాప్తిస్మం ఇస్తాడని యోహాను గారు ప్రకటిస్తూ ఉన్నాడు. మరి బాప్తిస్మం యొక్క కార్యక్రమంలో బాప్తిస్మం ముఖ్యమా, సువార్త ముఖ్యమా? ఈ విషయాలను ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధుడైన పౌలు గారు ఒక విషయాన్ని క్షుణ్ణంగా రాస్తూ ఉన్నాడు. పౌలు గారి యొక్క ఉద్దేశం మనం ఈ సమయంలో గమనించాలి. పౌలు గారు అంటారు, మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం 17వ వచనం చదువుతున్నాను. స్టెఫన్ ఇంటి వారికి బాప్తీసం ఇచ్చి తిని, వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తీసం ఇచ్చి తినేమో నేను ఎరగను. అంటే బాప్తిస్మానికి ఇంపార్టెన్స్ ఉన్నది అని ఇక్కడ పౌలు గారు రాయడం లేదు. రాస్తూ నేను ఒక్కరికి బాప్తిసం ఇచ్చినట్లుంది కానీ నాకు జ్ఞాపకం లేదు, ఇచ్చిత్రం లేదు, నాకు తెలియదు. యేసు ప్రభు నన్ను ఎందుకు పంపాడంటే బాప్తిసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకున్నట్లు వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను పంపాను. ఈ మాటలు మనం గమనించినట్లయితే బాప్తిస్మం కాదు ముఖ్యమైంది, సువార్త ప్రకటించడం కావాలా. సువార్త ప్రకటించకుండా బాప్తిస్మం ఏమి ఇస్తావు? మారు మనసు లేకుండా బాప్తిసం ఎందుకు ఇస్తారు?
మొట్టమొదట సువార్తను ప్రకటించాల. నన్నైతే నమ్మినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తీసం ఇచ్చేటందుకు నన్ను పంపలే, సువార్తను ప్రకటించడానికి నన్ను పంపించినాడు. సువార్త మాత్రమే ప్రకటించుటకే అంటున్నాడు. సువార్తను ప్రకటించుటకే ఆయన నన్ను పంపినాడు. ఎందుకు? సిలువను గూర్చినటువంటి వార్త అనగా యేసు సువార్త నశించున్న వారికి వెర్రితనం కానీ రక్షించబడుతున్న దేవుని శక్తి అయ్యున్నది. అనగా పౌలు గారి యొక్క ఉద్దేశం ఏమంటే, బాప్తిస్మం కంటే ముఖ్యమైనది సువార్త. ఈ సువార్త చెప్పకుండా బాప్తిస్మ కార్యక్రమంలోనికి ఎవరు కూడా ఎప్పుడు కూడా ఇవ్వడానికి వీలు లేదనే విషయాన్ని ఆయన తెలియపరుస్తున్నాడు. మొట్టమొదట యేసుప్రభు ఎవరు, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన చేసిన పని ఏమిటి, ఆయన చేసినటువంటి గొప్ప శిలువ కార్యం గురించి, రక్షణ కార్యం గురించి చెప్పకుండా సువార్తను చెప్పడం బట్టి, బాప్తిసం ఇవ్వడం బట్టి ఏం ప్రయోజనం? చాలాసార్లు సేవకులుగా చాలామంది, అందరూ కాదు, కొంతమంది సేవకులు మేము 100 మందికి బాప్తిసం ఇచ్చినాం, 200 మందికి బాప్తిసం ఇచ్చినాం, 1000 మందికి బాప్తిసం ఇచ్చినాం, మా సంఘంలో ఇంతమందికి వచ్చినారు, వీళ్ళందరూ బాప్తిసం తీసుకున్నారు, మీలో బాప్తిసం తీసుకున్న వారు ఎవరు ఇంతమందో చేతులు ఎత్తండి అంటే చేతులు ఎత్తారు, చూడండి చూడండి ఇంతమంది బాప్తిస్మం తీసుకున్నారు. ఇక్కడ ప్రశ్న ఏమంటే, బాప్తిస్మం తీసుకున్న వారు మారు మనసు పొందినరా? బాప్తిస్మం తీసుకున్న వారు నిజంగా యేసు క్రీస్తు సువార్తను నమ్మి ఆయన కొరకు సాక్షి బిడ్డలుగా జీవిస్తున్నారా లేదా అనేది కావాలి. మరి పౌలు యొక్క ఉద్దేశం అదే. ఈ సువార్త, శిలువ సువార్త నశించే వారికి వెరితనం, రక్షించబడినటువంటి వారు సువార్తను విని బాప్తీసం తీసుకొని దేవుని శక్తి పొంది ఉన్నారా లేదా అనే విషయాన్ని ఆయన ఖచ్చితంగా తెలియపరుస్తున్నారు. అందుకే స్నానికుడైనటువంటి యోహాను గారు కూడా మారు మనసు నిమిత్తమైన బాప్తీసం ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడికి. ప్రియమైన సోదరి సహోదరులారా, బాప్తీసం తీసుకున్న బిడ్డలారా, మీరు నీళ్లు చిలకరింపైనా తీసుకొని ఉండవచ్చు, నీళ్ళలో ముంచడమైనా తీసుకొని ఉండవచ్చు, నీళ్లు చల్లడమైనా తీసుకొని ఉండవచ్చు. ఇవన్నీ తప్పని నేను అనడం లేదు. కానీ పెద్దవారైతే మీ జీవితాల్లో మారు మనసు పొందారా? మారు మనసు పొందకపోతే ఇక్కడ ఒక ప్రశ్న మీకు, సువార్త నమ్ముట ముఖ్యమా, బాప్తీసం తీసుకుంట ముఖ్యమా?
యేసుక్రీస్తు ప్రభు నా రక్షకుడు, ఆ సిలువలో బలియాగమై రక్తాన్ని కార్చి మా పాపముల కొరకై బలి పశువై మాకు విడుదల కలగజేసిన అనే మాట ముఖ్యమా? లేదు నేను బాప్తిస్మం తీసుకున్నాను చిన్నప్పుడే, లేదు నేను బాప్తిస్మం తీసుకున్నాను పెద్దప్పుడే, నేను క్రైస్తవునైనాను అని అనుకునే మాటల్లో ఏమాత్రం అర్థము లేదు. బాప్తిస్మ కార్యక్రమం నిన్ను రక్షించలేదు. బాప్తిస్మ కార్యక్రమం ఎవరిని కూడా రక్షించదు. బాప్తిస్మ కార్యక్రమానికి ముందు సువార్త విని మారుమనసు పొంది పశ్చాత్తాపపడి ఆయనే రక్షకుడని ఆయన కొరకు నువ్వు సాక్ష్యం ఇచ్చే బిడ్డగా ఉండాలి. నీటి బాప్తిసం సంఘ కాపరులు ఇస్తారు, కానీ పరిశుద్ధాత్మ బాప్తిస్మం యేసు ప్రభు ఇస్తాడు. బాగా గమనించండి. నేను నమ్ముకున్నావా? నమ్ముకున్నాను. ప్రభు ఒక్కడే అని ఒప్పుకుంటున్నావు? ఒప్పుకుంటున్నాను. దేవుడు ఒక్కడని ఒప్పుకుంటున్నావు. ప్రశ్నకు సమాధానం ఇస్తున్నారు బాప్తిసం ఇచ్చేవారు. మారు మనసు పొందావా? పొందాను. మరొక వారంలో ఆయన ఉండకూడని స్థలంలో ఉంటున్నాడు. ఆ స్త్రీ ఉండకూడని స్థలంలో ఉంటుంది. మళ్ళీ ఆదివారం వస్తుంది. మారు మనసు పొందావంటే పొందాను అని చెప్తుంది. బాహ్య పద్ధతులు, బాహ్య ఆచారాలు, నీ శరీర సంబంధమైనటువంటి లక్షణాలను మార్చుకోకుండా దేవునికి అయిష్టమైనటువంటి స్థలములో ఉంటూ నేను బాప్తిస్మం తీసుకున్నాను, నేను క్రైస్తవురాలను అనడం ఏమి కూడా సబబైనది కాదనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మ అనుభవంలోనికి రాకపోతే ఈ యొక్క బాప్తిస్మానికి విలువ లేదనే విషయాన్ని ఖచ్చితంగా చెప్తున్నాను. అందుకే స్నానికుడైన యోహాను ఆయన బాప్తిస్మం ఇస్తూ మారు మనసు నిమిత్తమైనటువంటి బాప్తిస్మం ఆయన ప్రకటిస్తూ, నేను నీళ్ళలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఒప్పుకుంటున్నాడు. యోహాను గారు శక్తిమంతుడు కాదు, నాకంటే శక్తిమంతుడు యేసు ప్రభు. ఎంత దిగజారి మాట్లాడుతున్నాడంటే యోహాను గారు, ఆయన చెప్పుల వారు ఇప్పుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరమాత్ముడు పరిశుద్ధాత్మతోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చు. మరి ఇది పరిశుద్ధాత్మ బాప్తిస్మంలోనికి నీటి యొక్క బాప్తిసం మార్చబడకపోతే బాప్తిస్మం యొక్క అర్థము మనం సరైన రీతిగా గ్రహించిన వారం కాదు. అందుకే పరిశుద్ధాత్మ బాప్తిసం యేసు ప్రభు ఇస్తున్నప్పుడు పరిశుద్ధాత్మను కనిపెట్టుడని చెప్పుచు పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు. అపోస్తల కార్యం మొదటి అధ్యాయం 5వ వచనం చూడండి. అదే రీతిగా అపోస్తల కార్యం మొదటి అధ్యాయం 8వ వచనం చూడండి. లూకా సువార్త 24వ అధ్యాయం 49వ వచనం చూడండి. పరిశుద్ధ ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. నీళ్ళలో మునిగితే శక్తి పొందరు, నీళ్ళు తల మీద వేసుకుంటే శక్తి పొందరు. పరిశుద్ధాత్మ మన మీదికి రావాలి. అదే విషయాన్ని ఇక్కడ రాస్తూ ఉన్నారు. మరి శిష్యులు నిజంగానే యేసు ప్రభు చెప్పినట్టు పైకి చూస్తూ పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టారు. శిష్యులు కనిపెట్టిన మాట నిజమే, కానీ ఆ పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు వారు శక్తిని పొందారు. మొట్టమొదటి సంఘం గురించి మనకు తెలుసు. అపోస్తల కార్యం 2వ అధ్యాయం మొదటి 4 వచనాలు మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ బాప్తిసం ఎలాగూ వారందరి మీదికి వచ్చిందో మనం చూస్తున్నాం. అపోస్తల కార్యముల గ్రంథం పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు సంఘమంతా, అప్పుడు నమ్మిన ప్రజలంతా ఒక చోట కూడిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూడి ఉన్న ఇల్లంతా నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టు వారికి కనబడి, అగ్నితో బాప్తిస్మం చూడండి, అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపినట్టు వారి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మను నింపబడిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. అది పరిశుద్ధాత్మ బాప్తిస్మం, అగ్నితో బాప్తిస్మం. పెంతెకోస్తు పండుగ దినం నుండి ఆ దినమున దేవుడు సంఘం పైకి పరిశుద్ధాత్మను అనుగ్రహించినాడు. అప్పటి నుండి పరిశుద్ధాత్మ అనేక కార్యక్రమాలు మానవుల జీవితాల్లో జరిగిస్తూ ఉన్నాయి. అక్కడ అగ్నితోనూ మరి పరిశుద్ధాత్మతోనూ బాప్తిస్మం పొంది ఉన్నారు. ప్రియ అమలారా, అయ్యలారా, బిడ్డలారా, ప్రతి విశ్వాసిలో కూడా, అనగా యేసు ప్రభు రక్షకుడని నమ్మిన ప్రతి విశ్వాసిలో కూడా పరిశుద్ధాత్మ ఉన్నాడని బైబుల్ స్పష్టంగా బోధించున్నాడు. ఆయన నమ్మినటువంటి బిడ్డల లోపట పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మరి పరిశుద్ధాత్మ శక్తి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రతి విశ్వాసిలో పరిశుద్ధాత్మ ఉందని బైబిల్ స్పష్టంగా బోధిస్తూ ఉన్నది. రోమా పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాదు. క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరం పాప విషయమై మృతమై ఉన్నది. శరీర స్వభావం గలవారు దేవుని సంతోషింపనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించున్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే. అనగా పరిశుద్ధాత్మ ప్రతి మనిషిలో ఉంటుందనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు.
ఈ లోకంలో శిష్యులు 12 మంది పరిచర్య చేస్తున్నప్పుడు తన శిష్యులను 12 మందిని, మరి ఆ మిగిలిన 70 మంది శిష్యులను మరి పిలిచి మరి ఆయన ఇస్తున్నటువంటి సందేశం, 12 మంది మిగిలిన 70 మంది శిష్యులను పరిశుద్ధాత్మ వలన రోగులను స్వస్థపరచుటకు, దయ్యములను వెళ్ళగొట్టుటకు అధికారం ఇచ్చెను. లూకా సువార్త 9వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో చూడండి. అదే రీతిగా లూకా సువార్త 10వ అధ్యాయం మొదటి 9 వచనాలు చూడండి. అంటే పరిశుద్ధాత్మతో నింపబడిన వారై మీరు రోగులను స్వస్థపరచుటకు, దయ్యములను వెళ్ళగొట్టుటకు నేను అధికారం ఇస్తున్నాను. ఇక్కడ మీరు వెళ్ళి వెంటనే వాళ్ళకు సువార్త ప్రకటించకుండా బాప్తిస్మ కార్యక్రమంలోనికి దించండి అని ఆయన ఉద్దేశం కాదు. మీరు పరిశుద్ధాత్మను పొందినారు కాబట్టి, మరి పరిశుద్ధాత్మ యొక్క విలువ మీకు తెలుసు కాబట్టి మీరు వెళ్ళి ఆ యొక్క దయ్యంను వెళ్ళగొట్టి సువార్త ప్రకటించి, వాక్యం ప్రకటించి రోగులను స్వస్థపరచాలని స్థలములో కోరబడుతూ ఉన్నది. మరి ప్రియమైన సంఘమా, ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు సువార్త ప్రకటించకుండా బాప్తిసం ఇవ్వడంలో ప్రయోజనం ఏమీ లేదనే విషయాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఒక విశ్వాసిలో వివిధ రీతులుగా పనిచేయవచ్చు. పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందినవాడు అనగా దేవుని ఆత్మను పొందినవాడు ఒక విశ్వాసి, వానిలో వివిధ రీతులుగా పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మను బంధించవలసిన అవసరం లేదు. పరిశుద్ధాత్ముడు స్వేచ్ఛగా పనిచేస్తాడు. మన సొంత నిబంధనలు, మన సొంత చట్టాలను పరిశుద్ధాత్మునికి చెప్పడానికి వీల్లేదు. దేవుడు పరిశుద్ధాత్ముడు అంటే దేవుడు ఆయనకు సొంత ఇచ్చ ప్రకారం మనలో ఆయన కార్యాలు జరిగిస్తాడు. ఆయనకు నిబంధనలు నియమించరాదు. ఏం చేయాలి మరి? పరిశుద్ధాత్మ యొక్క శక్తి కొరకు ప్రార్థించాలి. నీటిలో ముంచడం కానీ, చిలకరించడం కానీ, చల్లడం వలన మార్పు రాదు. ప్రతి వ్యక్తి యేసు ప్రభు నిజంగా విశ్వసిస్తే, పరిశుద్ధాత్మను రమ్మని ప్రార్థిస్తే ఆయన వచ్చి మార్పు కలగజేస్తాడు. మరి బాప్తిస్మ అనగా మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో యేసు ఇచ్చిన ఆజ్ఞను అనుసరించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున వ్యక్తిపై నీటిని పోయడమా, లేదా చల్లటమా, లేదా నీటిలో ముంచడమా, అది వ్యక్తి యొక్క ఉద్దేశాన్ని బట్టి. ఎందుకనంటే ఎవరు కూడా బలవంతంగా పరిశుద్ధాత్మ అనుభవం లేకుండా, పరిశుద్ధాత్మ యొక్క శక్తి తెలియకుండా బాప్తిస్మ కార్యక్రమం తీసుకొనకూడదు.
మరి ఇది బాప్తిసం తప్ప రైటా అనే విషయాన్ని నేను ఇక్కడ ప్రకటించడం లేదు. ఎందుకంటే బాప్తిస్మ కార్యక్రమంలో మొట్టమొదట యూదుల పారంపర్య ఆచార ప్రకారం, ధర్మశాస్త్ర ప్రకారం యూదులకు బాప్తిసం లేదు. సున్నతి సంస్కారం ఉన్నది. శిశువు జన్మించిన 8వ దినమున మగపిల్లవాడైతే గోప్యాంగ చర్మం కత్తిరించాలి. ఆదికాండం 17వ అధ్యాయం 10 నుంచి 14 చూడండి. క్రీస్తునందు విశ్వసించిన వారికి ఈ దినాల్లో శరీర సంబంధ సున్నతి ఆచారం అవసరం లేదు. పౌలు గారు చెప్పారు. అపోస్తుల కార్యం 15వ అధ్యాయం మొదటి 29 వచనాలు చదువుకొనండి. గలతీ 5వ అధ్యాయం 2వ వచనం చదవండి. కొలస్సై 2వ అధ్యాయం 11 నుంచి 12 చదివి అందులో సారాంశం గమనించండి. శరీర సంబంధమైన సున్నతికి మారుగా బాప్తిసం వచ్చినది. ఇది క్రీస్తు వల్లనే ఆత్మ సంబంధమైన సున్నతికి సంబంధించినది. అనగా ప్రాచీన స్వభావమును కత్తిరించి వేయడం, నూతన స్వభావం రావాలి. అది యూదుల యొక్క ఆచారం. పాత నిబంధన కాలంలో సున్నతి ఆచారం, ఆచారమే నూతన నిబంధన కాలము బాప్తిసమైన కార్యక్రమంగా ఏర్పాటు చేయబడి ఉన్నదని మనం గమనించాలి. క్రీస్తునందు విశ్వసించిన వారికి శరీర సంబంధమైన సున్నతి ఆచారం అవసరం లేదు. శరీర సంబంధమైన సున్నతికి మారుగా బాప్తిస్మం వచ్చింది. ప్రియమైన వారలారా, ఏ రకంగా నీళ్లను ఉపయోగించినా, చిలకరించినా, చల్లినా, ముంచినా ఈ బాప్తిస్మ కార్యక్రమంలో పరిశుద్ధాత్ముడు జరిగించాల్సింది పరిశుద్ధాత్ముడు జరిగించాలి. ఎందుకంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం చేయుచున్నాము. అందుకే పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ 4వ అధ్యాయం 4 నుంచి 6 వచనాల్లో విశ్వాసం ఒకటే, తండ్రి ఒక్కడే, కుమారుడు ఒక్కటే, ఒకటే బాప్తిస్మం. ఆ ఒక్కటే బాప్తిస్మంలో అందరం పాలి భాగస్థులమై ఉన్నాము. ముంచుటైనా, చిలకరించుటైనా, చల్లుటైనా, కానీ జరగాల్సింది పరిశుద్ధాత్మ కార్యం జరగాలి. ఈ బాప్తిస్మ కార్యాలను బట్టి ఒకరినొకరు వేరుగా చూచుకొనకూడదు, సంఘాన్ని విడగొట్టకూడదని మనవి చేస్తూ ఉన్నాను. దేశంలో, ప్రపంచంలో ప్రత్యేకంగా బాప్తిస్మం యొక్క అర్థం సరిగా తెలియకుండా సంఘాలు విడిపోయి రకరకాలుగా పద్ధతులను బోధిస్తూ ఉన్నారు. నా ప్రియమిత్రులారా, స్నేహితులారా, నేను బాప్తిస్మం తీసుకోవడం తప్పని ప్రకటించడం లేదు. బాప్తిస్మం తీసుకోవడానికి ముందు సువార్తను నమ్మండి. పౌలు గారు అదే విషయం చెప్పాడు. నేను సువార్తను ప్రకటించడానికే వచ్చినాను.
నన్ను దేవుడు పంపించాడు సువార్త ప్రకటించడం. ఆ సువార్త ఏమంటే సిలువను గూర్చిన వార్త. ఏమది సిలువ గూర్చిన వార్త? సిలువలో మానవ పాప పరిహారార్థ నిమిత్తమై సిలువలో బలి అయి రక్తాన్ని కార్చి నిన్ను నన్ను రక్షించినటువంటి భగవంతుడు. మరి ఈ రీతిగా బాప్తిసమైన ఒక అంశాన్ని తీసుకొని చిన్నపిల్లలకి ఇవ్వచ్చా, పెద్దవాళ్ళకి ఇవ్వాలనా, చిన్నపిల్లలకి ఇవ్వద్దా, పెద్దవాళ్ళకి ఇవ్వాలనా? అవును, యేసుక్రీస్తు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున చిన్నపిల్లలైనా పెద్ద అందరికీ అవసరం. చిన్నపిల్లలను నీళ్ళను ముంచలేరు. నీళ్ళతో తల మీద తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. మంచు దేశాల్లో ఉన్న ప్రజలు అక్కడ నీళ్లు లేవు, ఐసు గడ్డలే ఉంటాయి, అంతా ఐసు ప్రాంతాల్లో ఉన్నారు. వారిని ఆ నీళ్లతో తల మీద నమ్మిన వారికి బాప్తిస్మం ఇస్తున్నారు. మరి ఇది నాన్న దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు నేను బాప్తిస్మాన్ని సువార్తకు భిన్నంగా, అనగా సువార్త నమ్మకుండా, సువార్త విషయాలు తెలుసుకోకుండా, యేసు ప్రభు ఎందుకు వచ్చాడో లోకానికి తెలుసుకోకుండా, మారు మనసు పొందకుండా, పశ్చాత్తాపం పొందకుండా బాప్తిస్మ కార్యక్రమంలో ఉన్నటువంటి వారికి ఇది హెచ్చరిక. అది నీకు మేలుకరమైంది కాదు. యేసు ప్రభు రక్షకుడు, ఆయన నా దేవుడు అని మారు మనసు పొంది పశ్చాత్తాపం పొంది సువార్త నమ్మి ఆ యొక్క బాప్తిస్మ కార్యక్రమంలో నీవు పాలు పొందడం ధన్యకరం, అది ఆశీర్వాదకరం. పాత నిబంధన కాలంలో ఉన్నదనంటే నోహావు గారు 8 మంది ఆ నీటిలో ఆ ఓడలో బాప్తిసం పొందినట్లు రాశారు. జల ప్రళయంలో ఓడలో ఉన్నటువంటి నోహావు 8 మంది వారిని నీళ్ళలో ముంచలేదు. పైన నుంచి వర్షం కురుస్తుంది, కింద పడవ నీళ్ళ మీద ఉంది. వారు నీటి ద్వారా నీటిలో బాప్తిసం పొందినట్లు రాసినారు. కాబట్టి సువార్త ముఖ్యం, బాప్తిసం రెండో స్థానం. మీ సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మిన వారికి బాప్తిసం ఇయ్యండి అన్నాడు. అక్కడ ఎవరికి? నమ్మిన వాళ్ళు. అంటే నమ్మడం అంటే సువార్త నమ్మాలి, యేసు ప్రభు నమ్మాలి. ఆయన శరీరధారి అయి వచ్చి నీ కొరకు నా కొరకు సిలువలో మరణించి పాతిపెట్టబడి మూడవ దినమున లేచి అందరికీ కనబడి పరలోకానికి వెళ్ళి తిరిగి రానై ఉన్నటువంటి ప్రభుని విశ్వసించితే, ఆయన తప్ప వేరొక దేవుడు రక్షకుడు లేడని నీవు నమ్మితే అటువంటి వారిని బాప్తిస్మ కార్యక్రమంలో ఉంచాలి. బాప్తిసం పొందినటువంటి బిడ్డలారా, మీ జీవితాల్లో మారు మనసు పశ్చాత్తాపం లేకపోతే నేను క్రైస్తవుని, నేను అప్పుడే బాప్తిసం తీసుకున్నా అంటే బాప్తిస్మం నిన్ను రక్షించదు.
బాప్తిసం వల్ల నీకు ఎలాంటి మార్పు జరగదు. బాప్తిసం తీసుకున్న వారికి పరిశుద్ధాత్మ అనుభవం రావాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి. పరిశుద్ధాత్మతో నీవు నీ హృదయంలో ఆయన ఉన్నాడని ఆత్మశక్తి గలవాడవైతే నీవు తీసుకున్న బాప్తిసం నిజంగా అది పరిశుద్ధాత్మకు మేలుకరంగా ఉంటుంది. లేదా పేరుకు మాత్రం నీళ్ళలో ముంచబడ్డది, ఒక ఆచారాన్ని చేశావని ఆచారాన్ని బట్టి నువ్వు సంతృప్తి పొందవలసిన అవసరం లేదు. పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించండి, పరిశుద్ధాత్మ రమ్మని అడగండి, పరిశుద్ధాత్మ కొరకు ఉపవాసం ఉండండి, పరిశుద్ధాత్మ కొరకు మీ జీవితాలు మార్చుకోవాలని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరట హెచ్చరిస్తూ ముగిస్తూ ఉన్నాను. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థిస్తాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, బాప్తిస్మము అవసరం, కానీ సువార్త వినకుండా, సువార్త నమ్మకుండా, సువార్తలో ఉండకుండా, పరిశుద్ధాత్మ అనుభవం లేకుండా, మారు మనసు పశ్చాత్తాపం లేకుండా బాప్తిస్మ కార్యక్రమంలో పాల్గొని దానితో తృప్తి పొందితే పరలోక రాజ్యంలో చేరలేము. యేసు ప్రభువును నోటితో ఒప్పుకొని ఆయనే రక్షకుడని మరి ప్రకటించి నీ నామములో పరిశుద్ధాత్మను పొందినవాడు పరిశుద్ధాత్మ యొక్క శక్తిని, ఆ బాప్తిస్మం యొక్క శక్తిని కనుగొంటాడు. అలాంటి కృప బిడ్డలందరికీ దయచేయమని యేసు నామమును అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దివ్యమైన ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసం మీకు అందరికీ తోడైండును గాక. ఆమేన్.